Polavaram శాసనసభ్యులు చిర్రి బాలరాజు మరొకసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. బుట్టాయిగూడెం మండలం మర్లగూడెం గ్రామానికి చెందిన తాటి సంకురమ్మ అనే మహిళ ఉపాధి కోసం కువైట్ వెళ్ళింది. అక్కడ ఆమె పనిచేస్తున్న ఇంట్లో ఇబ్బందులు పెడుతున్నారని వీడియో ద్వారా తన బంధువులకు తెలియజేసింది. సంకురమ్మ విలపిస్తున్న వీడియో చూసిన ఎమ్మెల్యే బాలరాజు తక్షణమే స్పందించారు. బాధితురాలి కుటుంబ సభ్యులతో వీడియో కాల్ ద్వారా మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం ఆమెను కువైట్ పంపించిన ఏజెంట్తో ఫోన్లో మాట్లాడి తక్షణమే బాధితురాలు ఇండియాకు వచ్చే ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. ఈ సంఘటనలో ఎమ్మెల్యే చూపించిన చొరవకు పలువురు అభినందనలు తెలుపుతున్నారు.
ఈ ఇంట్లో తీసుకొచ్చిన కాడ నుంచి నేను ఒక్కదాన్నేనండి పని. ఇంకో పని మనిషి అంటూ లేదు. కుటుంబం మొత్తం పది మంది జనాభా అండి. మూడు అంత మూడు మూడు అంతస్తుల బిల్డింగ్ అండి.
అమ్మని చూడాలనిపిస్తుందండి.
ఇంకా.
వాళ్ళు ఇంకా పంపట్లేదండి. కువైట్ వెళ్ళిందండి.
అక్కడ పని చేస్తారు. సార్, ఎమ్మెల్యే సార్, ఈ శంకరు మా చెల్లండి.
చెప్పండి.
శంకరు మా చెల్లండి. సంవత్సరం క్రితం వెళ్ళి
ఆహా.
చాలా ఇబ్బంది పడుతుందండి.
ఆ.
వెళ్ళిన కాడ నుంచి చాలా ఇబ్బందిగా పడుతున్నారు.
చెప్పండి సార్.
నేను మాట్లాడతాను ఇప్పుడు, రప్పిస్తానులే, రప్పిస్తా, సరేనా?
అండి.
హలో,
హలో
ఎవరమ్మా?
మా, నేను ఎమ్మెల్యే పోలవరం అమ్మా.
ఆ, చెప్పండి సార్.
ఏంటమ్మా అక్కడ ఏదో ఇష్యూ జరిగింది కదా, ఏంటి ఆవిడ పంపిస్తున్నారా, ఏం చేస్తున్నారు?
ఆ, పంపించేస్తాం సార్, వచ్చేస్తానంటుంది అమ్మాయి. కొంచెం ఇప్పుడే మాట్లాడానండి.
ఆ,
ఆ, అంటే మొదటిదాకా ఇల్లు మార్చమందండి.
ఓకే. ఉమ్,
ఆ, మేడమ్మ సారు మంచోళ్ళే, పెద్దమ్మ బాగానే ఉంది అనేదండి.
ఉమ్, ఉమ్,
అంటే సరేలే అమ్మ, మరి అయితే మేడమ్మ సార్ మంచోళ్ళే, ఇంకొక ఇంకో మనిషి ఉంటే ఇల్లు చాలా మంచిది, నాకు ఒక్కదానికి ఎక్కువ అయిపోతున్నారంటే అదిగో వస్తుంది ఇదిగో వస్తుంది అంటున్నారు కానీ పెద్దమ్మ రప్పించలేదు అంటే నువ్వు బాగా చేస్తున్నావేమోనమ్మా, అందుకనే ఇంకొక ఆవిడ రప్పించలేదు అని అన్నా.
ఉమ్, ఉమ్,
మేడంతో చెప్తే ఆ మేడం అడిగినా ఇంకో మనిషి వస్తుందని చెప్పేదండి ఆవిడ హైదరాబాద్.
ఉమ్. సరే, మీ మీరేం చేస్తారంటే ఆవిడని అక్కడ నుంచి బయటికి తీసుకొచ్చి మన ఇండియాకి వచ్చేంత వరకు బాధ్యత మీదే.
ఆ, అలాగే సార్, అలాగే.
మా ఆ, ఆవిడ వచ్చి ఆవిడ వచ్చిన తర్వాత ఆవిడ నాకు ఫోన్ చేయాలి.
ఆ, అలాగేనండి.
సరే, ఓకే, అలాగే.
ఆ.
హేమంత్, ఆవిడ బాధ్యత తీసుకొని పంపిస్తుందంట. ఓకే, బయలుదేరుతాం.